Friends, welcome to మా ఛానల్. ఇప్పుడే గోదావరికి వచ్చాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, చూసేద్దాం. ఫ్రెండ్స్, గోదావరి గట్టుకాడు ఉన్న మేరీ మాత గుడి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మేరీ మాత గుడి గోదావరి గట్టుకాడ అంటే చూడండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే పొలానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆకుకూరలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది తోటకూర, కాలీఫ్లవర్ మళ్ళీ చేస్తారు ఫ్రెండ్స్. కాలీఫ్లవర్, గోంగూర, గోంగూర తర్వాత ఏంటది, ఆ కూరలు తీసుకుని ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.